నమస్తే, welcome to iNews. అనూహ్య వరదలకు అతలాకుతలమైన విజయవాడను దారిలోకి తెచ్చేందుకు ముఖ్యమంత్రి Chandrababu పడుతున్న ప్రయాసకు యావత్ దేశం నివ్వెరపోతున్నది. 74 ఏళ్ల వయసులో రోజుకు 20 గంటలకు పైగా కష్టపడుతున్న ఏకైక ముఖ్యమంత్రిగా ప్రశంసలు అందుకుంటున్నారు. కలెక్టర్ కార్యాలయంలో పార్కు చేసిన బస్సులోనే ఏకంగా 8 రోజులు గడిపి ఔరా అనిపించుకున్నారు. మోకాళ్లకు పైగా ఉన్న బురద నీటిలోనే పర్యటనలు సాగించి స్వయంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ప్రజలకు భరోసా ఇవ్వడంలో తన మార్క్ పనితీరు చూపించిన Chandrababu గురించే ఇప్పుడు దేశమంతా చర్చ జరుగుతోంది.
Age is just number అని నిరూపించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. బుడమేరు వరద విజయవాడను ముంచెత్తిన రోజున ముఖ్యమంత్రి Chandrababu నాయుడు తానే స్వయంగా రంగంలోకి దిగారు. ముంపుకు గురైన ప్రాంతాల్లో తెల్లవారుజామున 3 గంటల వరకు పర్యటించారు. ఆనాటి నుంచి వరుసగా 8 రోజులు సహాయక చర్యల్లో పాల్గొన్నారు. గత 8 రోజులు విజయవాడ కలెక్టరేట్ ఆవరణలో నిలిపిన బస్సులోనే ఆయన బస చేశారు. ఇంత వరదను గతంలో చూడని విజయవాడ వాసులు గట్టి షాక్కు గురై ఉన్న తరుణంలో వారికి అండగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని కలెక్టరేట్కు తీసుకొచ్చారు. వరద బాధితుల సహాయార్థం ఏకంగా సీఎంఓఏ ఆయన వెంట తరలివచ్చింది. విజయవాడ కలెక్టరేట్లోని బస్సులోనే ఆయన స్నానం చేశారు, అన్నం తిన్నారు, నిద్రపోయారు, అధికారులతో సమీక్ష జరిపారు. అక్కడి నుంచే వరద ప్రాంతాల్లో Chandrababu పర్యటించారు. ఇరుకుగా ఉండే బస్సుల్లో రోజుల తరబడి ఉండడం ఇబ్బందికరమైనా ఆయన సర్దుకుని ఉంటున్నారు. ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు విశ్రాంతి లేకుండా పనిచేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు తప్పనిసరిగా 3-4 గంటల పాటు ముంపు ప్రాంతాల్లో పర్యటించి బాధితులతో మాట్లాడుతూ సహాయం అందుతున్న తీరును పర్యవేక్షిస్తున్నారు. కేవలం 2 గంటలు పడుకుని మళ్లీ ఉదయం 6 గంటలకు సిద్ధమై తన పని మొదలు పెడుతున్నారు. వినాయక చవితి పండుగ రోజు కూడా ఆయన కలెక్టరేట్లోని బస్సులోనే ఉన్నారు. పండుగ రోజైనా ఇంటికి వెడితే బాగుంటుందని ఒకరిద్దరు మంత్రులు ఆయనకు సూచించారు. సాధారణ పరిస్థితులు వచ్చిన తర్వాతే తాను ఇక్కడి నుంచి కదులుతానని ఆయన వారికి స్పష్టం చేశారు. పండుగ రోజు కూడా మధ్యాహ్నం ఆయన విజయవాడలోని ముంపు ప్రాంతాలను సందర్శించారు. వరద తగ్గుతోందా లేదా, ఇంకా ఎన్ని ప్రాంతాల్లో ముంపు ఉంది, బాధితుల పరిస్థితి ఎలా ఉందన్నది ఈ పర్యటనలో ఆరా తీశారు. కేవలం పర్యటనలే కాదు, ఈ వయసులో Chandrababu చూపిస్తున్న సాహసం కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ముంపు ప్రాంతాల్లో పర్యటించేందుకు ట్యూబ్ పడవలో ఎక్కడం పెద్ద సాహసమే. వరద ప్రభావానికి ట్యూబ్ పడవలు బోల్తా కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా ప్రమాదాన్ని లెక్క చేయకుండా ప్రజల వద్దకు నేరుగా వెళ్లారు. ఒక సందర్భంలో రైల్వే బ్రిడ్జిపై ఉన్నప్పుడు రైలు కేవలం 3 అడుగుల దూరం నుంచే వెళ్లింది. అయినా Chandrababu జంకలేదు. విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తడం ఎంతటి వార్తైతే ఈ విపత్తులో Chandrababu చూపిన సేవానిరతి అంతకు మించిన వార్తైంది. జాతీయ మీడియాలో కూడా Chandrababu ను ప్రశంసలతో ముంచెత్తింది. రోజుకు 20 గంటలకు పైగా పనిచేయడం, చాలా సాహసంతో సహాయక చర్యల్లో పాల్గొనడం, 74 ఏళ్ల వయసులో కష్టపడడం మామూలు విషయం కాదని కీర్తించింది. బహుశా ఇంతలా కష్టపడే సీఎం భారతదేశంలో మరెవ్వరూ ఉండరనే వార్తలు కూడా వచ్చాయి.